పెద్దలన్నమాట చద్దన్నం మూట అంటారు. అంటే ఆ మాట ఎంతో గొప్పది అని అర్థం. ఇక చద్దన్నంతో పోల్చారు అంటే దానిలో మన ఆరోగ్యానికి దోహదపడే ఎన్నో అంశాలున్నాయన్నమాట. బేసికల్గా చద్దన్నం అంటే ఇప్పటి జనరేషన్కి అస్సలు తెలియదు. చద్దన్నం అంటే ఏంటో, దానిలో ఉండే పోషకాలు, హెల్తీ బెనిఫిట్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. రాత్రి మిగిలిన అన్నాన్ని పెరుగుతో కలిపి పొద్దున్నే పరగడుపున తింటే చాలా మంచిది. ఇలా నచ్చని వారు రాత్రి మిగిలిన అన్నంలో పాలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి రాత్రిపూట అన్నంలోనే తోడువేయాలి. దీనిని ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. కొన్ని చోట్ల ఈ చద్దన్నానే తర్వాణి అంటారు. అసలు పొద్దున్నే చద్దన్నాన్ని ఎందుకు తినాలో అమెరికన్ న్యూట్రిషన్ అసోసియేషన్ చెబుతున్న సంగతులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అన్నం పులిస్తే ఐరన్, పొటాషియం, కాల్షియం వంటి సూక్ష్మ పోషకాల స్థాయి విపరీతంగా పెరుగుతుందట. ఉదాహరణకి రాత్రి 100 గ్రాముల అన్నంలో 3.4 మిల్లీగ్రాముల ఐరన్ ఉంటే అది తెల్లారేసరికి 73.91 మిల్లీగ్రాములకు పెరుగుతుందట. B6, B12 విటమిన్లు కూడా దీనిలో దండిగా లభిస్తాయి. ఇవి ఇతర వంటకాల్లో పెద్దగా దొరకవు. అలాగే శరీరాన్ని చాలా తేలికగా, ఎనర్జెటిక్గా ఉంచుతుంది. ఉపయుక్త బ్యాక్టీరియా శరీరంలో బాగా పెరుగుతుంది. అధిక వేడితో కడుపులో కలిగే దుష్ఫలితాలు తగ్గుతాయి. పీచు అధికంగా ఉండి మలబద్ధకం, నీరసం తగ్గుతాయి. బ్లడ్ ప్రెషర్ అదుపుతో పాటు హైపర్ టెన్షన్ కూడా గణనీయంగా తగ్గుతుంది. దేహాన్ని త్వరగా అలసిపోనివ్వదు, తాజాగా ఉంచుతుంది. అలెర్జీ కారకాలను, చర్మ మలినాలను తొలగిస్తుంది. పేగుల్లో పెరుగుతున్న అల్సర్ల ప్రభావాన్ని తగ్గిస్తుంది. ఇక నూనె వంటకాలు కాకుండా పొద్దున్నే చద్దన్నాన్ని పొట్టలోకి పంపించేయండి. డే అంతా హ్యాపీగా ఉండడమే కాకుండా హెల్తీగానూ ఉంటారు.
For more details, please subscribe Newsmarg.